Hi hello friends, welcome back to our channel. So మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం మరోసారి శుభవార్త చెప్పిన రేవంత్ సర్కార్. ఎందుకంటే గతంలో ఏదైతే హామీ ఇచ్చామో 2 లక్షల రుణమాఫీ అనేది అది చేస్తామని చెప్పి మళ్ళీ చెప్పడం అయితే జరిగింది. గతంలో కూడా 2 లక్షల రుణమాఫీ చేసని చెప్పారు. కాకపోతే దాంట్లో వచ్చేసి ఒక 10 నుంచి 20% మంది మాత్రమే, మిగతా వాళ్ళకి కావాలనే ఆపారని చెప్పడం అయితే జరుగుతుంది బీఆర్ఎస్ నాయకులు. సో అలాంటి ఏమి లేదని చెప్పారు ఈసారి సీఎంగా రేవంత్ రెడ్డి గారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది. మీకు 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు అవుతుంది, దాంతోపాటు ఈ డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారు, దాంతోపాటు మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా అప్డేట్ అయితే ఈ రోజు ఈ వీడియోలో ఉంది. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు చూడండి, ఓకేనా? మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో అయితే ఉంటుంది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు రుణమాఫీ కోసం ఏ ఏ ప్రభుత్వం ఇప్పటిదాకా చేయలేని అంత డబ్బులు అయితే రైతు రుణమాఫీ కోసం ప్రభుత్వం అయితే కేటాయించడం అయితే జరిగింది. దాదాపుగా 31,000 కోట్లు అయితే కేటాయించారు. గతంలో చూసుకుంటే మనకైతే 1,00,000 రూపాయలు చేసుకోవడానికే రుణమాఫీకి మనకైతే 10 సంవత్సరాలు అయితే పట్టింది, అది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే వెంటనే 8 నెలల్లోనే ఏదైతే 2 లక్షల రుణమాఫీ మాట ఇచ్చారో అదే మాట ప్రకారంగా రైతులకైతే రుణమాఫీ చేసేసింది. దాదాపుగా 1.5 లక్షల రూపాయల వరకు అయితే లోన్ రుణమాఫీ చేసేసింది. బట్ 2 లక్షలు రావడానికి వచ్చేసి కొంచెం లేట్ అయితే అయింది. కాబట్టి మళ్ళొక్కసారి ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళ రైతులకైతే మళ్ళీ ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే దీనికి సంబంధించిన అఫీషియల్ పోర్టల్ కూడా అయితే ఉంది. దాంట్లో వెళ్ళి మీరైతే రుణమాఫీ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. అలాగే కాని వాళ్ళు కూడా మీరైతే దాంట్లో అప్డేట్ ఇస్తే మాత్రం మీకు రైతు రుణమాఫీ కోసం అయితే 2 లక్షల రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ప్రణాళిక కూడా ఉంది. కాబట్టి ఒక్కసారి మీరు అర్హతగా ఉన్నారో లేదా తెలుసుకోండి. దాని తర్వాత మీరు పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయ్యి మీరైతే తెలుసుకోవచ్చు ఈజీగా. సో ఫ్రెండ్స్, మీకైతే రేపటి నుంచి అయితే రైతులకి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకైతే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన సీఎంగా మన రేవంత్ రెడ్డి గారు. సో రేపటి నుంచి మళ్ళీ మనకైతే రుణమాఫీ అయితే స్టార్ట్ అవుతుంది. సో మీకు కనుక అయితే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా friends? Thank you for watching friends. జై హింద్.